దళితుల ఐక్యత దళితుల ఐక్యత దళితుల ఐక్యత దళితుల ఐక్యత అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం
వర్ధిల్లాలి. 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 సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే ఏబిసిడీలు వద్దురా.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కలిసి ఉంటేనే ముద్దురా.
ఏబిసిడీలు వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా.
ఏబిసిడీలు వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే ఏబిసిడీలు వద్దురా.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కలిసి ఉంటేనే ముద్దురా.
ఏబిసిడీలు వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో నిన్నటి రోజున చీకటి రోజుగా పరిగణించడం జరిగింది. ఏదైతే 7గురు ధర్మాసనము సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో, నరేంద్ర మోడీ ఒక J337 Narendra Modi ఏదైతే చేస్తుండో నరేంద్ర మోడీ కనుసైగల్లో మాత్రమే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. గతంలో అదే సుప్రీంకోర్టు కొట్టివేసినప్పటికీ ఇప్పుడు కూడా అప్పుడు కొట్టివేసి మళ్ళీ ఇప్పుడు ఏ రకంగా మళ్ళా ఇస్తారని దొంగ చాటుకున్న చీకటి ఒప్పందం చేసుకొని ఇస్తున్నటువంటి తీర్పును మేము మాలలం అందరము రాష్ట్ర వ్యాప్తంగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఇకనైనా మేల్కొని అన్నదమ్ముల ఉన్నటువంటి మన మాల మాదిగలను కలిసి ఉండే విధంగా చర్యలు చేపట్టాలి తప్ప ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీన్ని సుప్రీంకోర్టు తక్షణమే వెనక్కి తీసుకోలే. ఏదైతే అలో మాలో చలో ఢిల్లీ కార్యక్రమం ఏదైతే ఉందో 9, 10, 12 వరకు ఉన్నదో ఆ అలో మాలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా జంతర్ మంతర్ దగ్గర కూడా మేము ఆందోళన కార్యక్రమానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క తీర్పును వెనక్కి తీసుకోవాలి. ఇదే ఒక్కటే చెప్తున్నాం. ఒక బీజేపీ ప్రభుత్వం వచ్చిందంటే మతత్వ పార్టీ చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన తీర్పు రాకముందే ఒక వర్గీకరణ అవుతుందని చెప్పడం అనేది సిగ్గుచేటు. చంద్రబాబు ఇటు రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో కూడా ఆయన తీర్మానం చేయడం అనేది సిగ్గుచేటు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో దేశవ్యాప్తంగా మాలల మందరము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినప్పటికి కూడా ఇవాళ అన్నదమ్ముల కలిసిమెలిసి ఉన్నటువంటి ఒక దాన్ని విడగొట్టి తీర్పును సుప్రీంకోర్టు ఇవ్వడం అనేది సిగ్గుచేటని తెలంగాణ మాల మహానాడు పక్షాన డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా జిల్లా వ్యాప్తంగా రాజన్న జిల్లా పక్షంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.